హాయ్ అందరికీ, welcome to my channel kitchen curries 3.
ఈరోజు చేసే రెసిపీ వచ్చేసి టమాటా పెసరపప్పు.
ఒక 2 కప్పులంతా పెసరపప్పు. ఎందుకంటే ఇది పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు స్మెల్ వస్తుంది, వేగింది, తీసేసుకుంటున్నా. ఫస్టే పోపు చేసి వేసుకుంటున్నా నేను, ఆయిల్ పోసుకుంటున్నా. మన ఇష్టం, కొద్దిగా ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, పెసరపప్పు కదా. నేనైతే ఒక 2 గంటలంతా పోసుకున్నా. ముందుగానే దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ ఒక్క గడ్డ పోపులు వేసుకుంటున్నా. జీలకర్ర వేసుకుంటున్నా. ఆవాలు వేసుకుంటున్నా. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ దూరగా అయింది కదా, పసుపు వేసుకుంటున్నా ఒక స్పూను. అల్లం ఎల్లిగడ్డ ఇటు ఏది వేసుకోవద్దు, ఎందుకంటే ఎల్లిగడ్డ వేసిన కదా నేను పెసరపప్పు. కొద్దిగా కరివేపాకు వేసుకున్నా. వేసుకున్న తర్వాత ముందే వేయించి పెట్టుకున్నా కదా పెసరపప్పు, దాన్ని మళ్ళీ నీళ్ళు పోసి కడిగి నీట్గా కడుక్కొని ఆ పోపు చేసుకున్నాం కదా అందులో వేసేసుకోవాలి. పోపు చేసుకున్నాం కదా అందులో వేసుకోవాలి. ఇట్లా తొందరగా అయిపోతుంది మీకు. వేయించినాము, మళ్ళీ అందులో ఎవరన్నా వచ్చినా కూడా తొందరగా అయిపోతుంది, తొందరగా వండి పెట్టాలంటే. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాం కదా, కలుపుకుందాం కొద్దిగా ఆయిల్లో కొద్దిగా.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒక 3 టమాటాలు వేసుకుంటున్నా.
ఉప్పు వేస్తాను. సాల్ట్.
సాల్ట్ తర్వాత వేసుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. 4-5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, వేసుకున్నా కూడా మళ్ళీ కారం వేసుకోవాలి. టమాటాలు వేసినాం కాబట్టి మళ్ళీ కారం వేసుకుంటున్నా. 3 చెంచాల కారం సరిపోతుంది. మనం రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ మీద కొద్దిగా వేసిన.
స్పూన్ వేసుకుని సరిపోతుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఎక్కువనే పడతాయి, ఉడకాలి కదా పప్పు. ఒక 2 చెంబులన్నీ వాటర్ పోసుకుంటున్నా. సరిపోకపోతే చూసి పోసుకోవాలి, పప్పు ఎక్కువ ఉంది కదా.
పప్పు ఉడికేందాక.
ఇగో ఇట్లా పప్పు మునిగేదాకా పోసుకోవాలి. మళ్ళీ సరిపోకపోతే కొన్ని పోసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసుకున్నా కదా, మూత పెట్టేసుకో.
దీన్ని వంట చేస్తున్నాను కొంచెం ముందుకి.
ఇప్పుడు పప్పు ఉడికింది కాబట్టి కొత్తిమీర వేసేసుకుంటున్నా. కొత్తిమీర, కరివేపాకు మళ్ళా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాం కదా, కొద్దిగా చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకొని పోసుకోవాలి, కొద్దిగా, ఎక్కువ వద్దు.
రెండు రెబ్బలమ్మ,
అంతే.
రెండు రెబ్బలు చింతపండు,
రుచికరమైన పెసరపప్పు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.
పెసరపప్పు టమాటా.